టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. విషమెక్కని విలేజ్ మా ఊరి కొండపై మహిమన్విత మొక్క సంజీవని ఉందని భావిస్తున్న గ్రామస్తుల నమ్మకంపై టీవీ సెవెన్ ప్రత్యేక కథనం. కాలసర్పం కాటు వేసిన కాలకూట విషం కుమ్మరించినా కూడా తమకేమీ కాదని, కొండ నీడ సోకిన మేర తేళ్లు పాముల విషం తమకు ఎక్కదని, తమ ప్రాణాలకు ముప్పు ఉండదని ఘంటాపదంగా చెబుతున్నారు ఆ గ్రామవాసులు. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం రంగాపురం గ్రామంలోని స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలోని మోరకొండ ఆ ప్రాంత వాసులకు అండగా కులకూట విషాన్ని సైతం సహరి కాలకూట విషాన్ని సైతం హరించే వరంగా తరతరాలుగా తమను విష కీటకాల నుండి కాపాడుతుందని అంటున్నారు రంగాపురం గ్రామస్తులు. లక్ష్మణుడిని మూర్ఛ నుండి మేల్కొల్పేందుకై హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకుని వెళ్లే క్రమంలో సంజీవని మొక్క మోరుకొండపై రాలి పడిందని, అప్పటి నుండి ఆ కొండ నీడపడే గ్రామాలైనటువంటి రంగాపురం, యాచవరం, పోతురాజులు మరియు మావుటూరు తదితర ప్రాంతాల పాము కాటుకు భయం లేదని, కాటు వేసిన విషం ఎక్కదని వ్యాఖ్యానించారు. కట్లపాము, నాగుల లాంటి విష కీటకాలు కూడా వేసినా కూడా కొండ వద్దకు వెళ్లి అల్లల్ల మోరుకొండ అంటూ మూడు రాళ్లు విసిరితే విషం విరిగిపోతుందని అంటున్నారు. ఇటీవల పాము కాటుకు తేలుకాటుకు గురైనటువంటి గ్రామస్తులు విషయానికి విరుగుడుగా నిలిచే మోరకొండ విశేషాలను, లక్ష్మీ నరసింహస్వామి మహిమలను వారి యొక్క స్వానుభవాలుగా టీవీ సెవెన్ తో పంచుకున్నారు. పాములు తేళ్లు కాటు వేసినా తాము ఆసుపత్రి మెట్లు ఎక్కమని మోరుకొండ వద్ద మోకరిల్లుతామని అంటున్నారు.
చూసినా కూడా ఏమి ఇబ్బంది అయితే ఉండదు మీకు.
ఇబ్బంది ఏమి ఉండదు.
అది మీరు గ్యారంటీగా చెప్పగలుగుతున్నారు అది.
నేను అంటే నా విషయం నేనే చెప్తాను కదా సార్ మీకు, నా వరకు నేను చెప్తాను.
ఆ, ఆ.
మిగతా అంటే ఈ జనరేషన్లో ఏంటంటే కొంతమంది భయపడి భయపడి కొంతమంది హాస్పిటల్ తీసుకున్నారు.
ఉమ్, దగ్గరికి.
కానీ మామూలుగా జనరల్ ధైర్యంగా ఉండి అవి నరసింహస్వామి గుడి దగ్గరికి వచ్చి మూడు రాళ్ళు తీసుకొని ప్రదర్శన చేసి ఎన్నికి పడేస్తే ఒక పది నిమిషాల్లో తగ్గిపోతుంది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అంటే నమ్మకం ఉండాలి అది.
తగ్గిపోద్ది. ఆ,
అంటే ఇప్పుడు ఏంటంటే జనాలు భయపడి ఈ ప్రైవేట్ హాస్పిటల్ కూడా పోయి చికిత్స చేసుకుంటున్నారు.
ఆ. అది పూర్వం ఇచ్చిందే దేవుడు మీకు ఈ గ్రామాలకు ఒక అదేదో అంటారు కదా, వరం ఇచ్చినట్టు అంటారు కదా. ఆ,
మా తా మా ముత్తాతలు జేజేలు చెప్తున్నారండి అప్పుడు, ఈ నరసింహస్వామి దయ వల్ల మీకు మన పురుగు ఏ పురుగు పుట్టినా కానీ హాని జరగదు అని చెప్ చెప్తుంటారు అన్నమాట.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు మా జేజేలు మా నాయనలు చెప్పినట్టు మా నాయనలు మాకు చెప్తుంటారు అన్నమాట.
ఉమ్.
ఇప్పుడు మా తరం మా పిల్లలకు మేము అది చెప్పుకుంటూ పోతుంటాం, జరిగిపోతూ ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇది తరతరాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు.
వస్తున్నారు.
ఇది తరతరాలుగా ఇంకా ఇప్పుడు కాకుండా ఇంకా ఎన్నేళ్ళైనా ఇలానే ఉంటది ఈ స- ఈ రహస్యం సర్నా.
ఇలానే ఉంటుంది.
దీనివల్ల మేము టీవీ సెవెన్ నుంచి మేము అందరికి ప్రజల ద్వారా తెలియచేయడానికి మీరు అందరు సహకరించిన అందరికి అందరికి నమస్కారం. ఓకే, thank you అన్న.
రంగాపురం నుంచి ఇక్కడ ఏ ఏది జరిగినా ఇసం ఎక్కదు. ఏ పురుగు పుట్టినా, పాము పుట్టినా, తేలు పుట్టినా, ఏది పుట్టినా ఇసం ఎక్కదు. మావటూరు సగం ఊరు వరకు.
మా సగం సగం ఊరు వరకు ఉంటుంది.
రంగాపురం. ఈ రంగాపురంలో వెలిసిన మోరుకొండ నరసింహస్వామి దయ వల్ల ఇక్కడ పాము కుట్టినా, తేలు కుట్టినా, మంటలు కుట్టినా ఎవరికి ఎటువంటి ప్రమాదాలు ఏం లేవు. మేము హాస్పిటల్ కూడా వెళ్ళాము. మాకు ఆ దేవుడి దయ వల్ల మాకు మంచి జరుగుతుంది.
ఆ నీడ వల్ల కొండ నీడ
కొంచెం నొప్పి ఉంటుంది, కొంచెం నాటు వైద్యాలు తెలిసిన వాళ్ళు కొంచెం పసుపు గిసుపు వేసుకుంటుంటారు.
ఎంతవరకు అని కొండ నీడ వల్ల
ఈ మోరుకొండ నీడ ఎంతవరకు బాగుద్దో అంతవరకు ఎవరికి ఏం కాదు.
ఉమ్, ఉమ్. ఇంతవరకు హాస్పిటల్కి అయితే వెళ్ళాల.
హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళింది ఏం లేదు.
ఈ కొండలో ఈ కొండలో సంజీవిని ఉందని కూడా ఒక ప్రతీక అనమాట. ఆంజనేయ స్వామి ఈ ఏరియాలో సంజీవిని తీసుకెళ్తూ నేను చెప్పలే
అది చెప్పన్నా, ఏం కాదు,
నేను చెప్పలే
చెప్పు చెప్పు. అది అది మైక్ దిలు మైక్ దిలు మా మైక్ దిలు మామూలు చెప్పు మామూలు చెప్పు మామూలు చెప్పు మామూలు చెప్పు.
మాట్లాడమంటే మాట్లాడు.
ఈ ఏరియాలో
అది వదిలే తీయన్న రాజన్న, తీసేయి తీసేయి.
చెప్పండి చెప్పన్నా.
ఆ.
ఈ సంజ ఈ ఏరియాలో సంజీవిని తీసుకెళ్ళినట్టు ఆంజనేయ స్వామి ప్రతీక అనమాట. పూర్వం తీసుకెళ్తూ ఈ ప్రాంతంలో ఆగినట్టు ఆయన ఆ సంజీవిని నీడ పడినంత వరకు ఆ కొండలు ఉన్నది అని ప్రజలు అనుకోవడము. కానీ మనం ఎవరు గ్రహించలే, ఏ శాస్త్రవేత్తలు కూడా పెద్దలు కూడా ఎవరు కూడా దాన్ని కనుక్కోలే ఆ కొండల సంజీవిని లేదని. కానీ ఆంజనేయ స్వామి ఆ ఏరియా వెళ్తూ ఆగినట్టు కూడా ఒక ప్రతీక.
ఉమ్.
అంటే మనం చూడలేదు పూర్వం ఆయన అప్పటి నుంచి కూడా ఎవరు లేరు కదా, దాన్ని చూసి ఆయన గమనించిన వాళ్ళు.
ఉమ్.
కాబట్టి ఆ ప్రాంతంలో ఏ ఆ కొండ నుంచి ఎక్కడికి మావుట దాకా వెళ్ళినా కూడా కుట్టినా కూడా విషం ఎక్కదని అర్థము.
ఉమ్.
తేళ్ళు ఈ మండ్రగబ్బలు అలాంటివి పాములు బొమ్మలు కుడితే ఒకటేరా జరిగినవి, హాస్పిటల్ తీసుకెళ్ళి కూడా బతికారులే.
ఆ.
ఆంజనేయ స్వామి ఇక్కడ అది ఎట్లా మీకు ఎట్లా తెలుసు? అది పూర్వీకులు చెప్.
పూర్వీకులు చెప్తుంటే విన్నాం అనమాట. సంజీవిని తీసుకెళ్తూ ఈ ప్రాంతంలో అటు నుంచి రావడము ఇటు నుంచి రావడము జరిగిందని.
ఉమ్.
ఆ మొత్తం పైన కొండపైన కొద్దిగా సేద తీరినాడని ఆయన ఆ సంజీవిని సంజీవిని ఆగడము ఆయన మరి ఎటు అది వెళ్తూ మరి మొక్క జారి పడిందో లేదా ఆయన ఆగాడో కానీ మనకు తెలియదు. మొత్తం పైన పూర్వం నుంచి కూడా సంజీవిని ఆ కొండలో ఉందని, కానీ ఇంతవరకు కనుక్కున్న ఎవరు లేరు దాన్ని. అది మనం కనుక్కోలేము కూడా సంజీవిని.
ఉమ్.
ఆ.